ఒరే ఈడియట్, నీ చిల్లర మాటలు డాష్ దమ్ముంటే ఇండియా ఇప్పుడే చెప్పిర్రా. ఇండియా ఇండియా మాట్లాడు, తెరచాటున గుంట నాకు ఏడ ఏడ తెరచాట, ఏడ తెర ఉంది, ఏడ చాటు ఉంది కాదు. టెక్నాలజీ వచ్చినాక ప్రపంచం చిన్నగా అయిపోయింది. ఇలా మోడీ అనే లుచ్చనా కొడుకు అమెరికాలోని ఒక రాష్ట్రమైన టెక్సాస్ లో, అక్కడ మధ్య మధ్య టెక్సాస్ లో ఉన్నటువంటి సెంట్రల్ ప్రావిన్సెస్ లో అయినటువంటి వాటిలలో ఏది వరదలు వచ్చి 90 మంది 100 మంది చచ్చిపోతే వాడు ట్వీట్ చేసిండు. హిమాచల్ ప్రదేశ్ లో వరదలు వస్తే వాడు ట్వీట్ చేస్తలేడు. మరి అమెరికాలో ఎక్కడో ఏదో దేశంలో ఎవడో చచ్చిపోతే నీకెందుకురా మోడీగా? నువ్వు భారతదేశ ప్రధాని కదా, ఇన్ని దేశాలు ఎందుకు తిరిగినవురా? ఏమవసరం రా? ఏ దేశంతో ఏ డీల్ చేసుకొచ్చినవురా? అంటే వాడు భారతదేశంలో కూర్చుండి అమెరికా పార్లమెంట్ మీద, సెనేట్ మీద దాడి చేస్తే వాడు ట్వీట్ చేస్తాడు. అమెరికాలో ఎక్కడో ఎక్కడో జరిగితే ట్వీట్ చేస్తాడు. అమెరికాలో వచ్చేసి ఆడ ఈడ హ్యూస్టన్లో మీటింగ్ పెట్టి ట్రంప్ ఓటేయమని చెప్తాడు. ఇన్ని దేశాలు తిరుగుతాడు, ప్రపంచ దేశాలు. కానీ వేరే దేశంలో ఉన్న భారతీయులు ఓకే భారతదేశం గురించి మాట్లాడొద్దు. చెప్పు తీసుకొని కొడతా రవి కొమ్ము లంజ కొడక. ఎవడైనా మాట్లాడొచ్చు, అర్థమైందా? ఆ ఐక్యరాజ్య సమితి అని ఎందుకున్నది? యునైటెడ్ నేషన్స్ ఎందుకున్నదిరా? నువ్వు అన్ని దేశాలు ఉన్నాయి అలా. ప్రపంచంలో ఎక్కడ ఏం జరిగినా ఎవడైనా మాట్లాడొచ్చు. ఇప్పుడు సిఎన్ఎన్లో చూపెడతారు, ఎక్కడో ఆఫ్రికాలో అయింది, నీకెందుకు, నువ్వుకెందుకురా? అల్ జజీరా ఛానల్లో చూపెడతారు. ఓకే, అంటే ఇప్పుడు ఇండియా ఛానల్ చూపెట్ట, ఇండియా ఛానల్ అమెరికాలో చూడొద్దని చెప్తుండే ఇలా కొడుకు. I don't get it. ప్రపంచంలో ఎక్కడ ఏదైనా ఎవడైనా ఎక్కడైనా చూడొచ్చు, తెలుసుకోవచ్చు, మన అభిప్రాయం చెప్పొచ్చు. సాటం గురించి మాట్లాడుతున్నావు అంటే అరే లంచ కొడుకా రవి కొమ్ము, నువ్వు చెప్తే అమెరికాకు రాలే కదరా, రైట్? నా చదువు అయిపోయినాక ఇంజనీర్ ఓయూలో బయోమెడికల్ ఇంజనీరింగ్ 2000 సంవత్సరంలో అయిపోయినాక 2001 సంవత్సరంలో నేను మాస్టర్ చేయడానికి వచ్చిన. నువ్వు చెప్తే రాలే కదా, నువ్వు చెప్తే రాను కదా. నాకు బరువులు బాధ్యతలు నా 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 ఇష్టం కదరా. I have that freedom కదా. నీకు చెప్తలేను కదా నువ్వు ఏ దేశం పోవాలి, ఏడికి వండాలి, ఎప్పుడు తినాలి, ఏడ వండాలి, నీ పిల్లంతో ఎప్పుడు కలవాలి, నేను చెప్తలేను కదా. You have that freedom కదా, రైట్? నేను మాట్లాడింది తప్ప రైట్ అది చెప్పు లంచ కొడుకు. వేరే దేశం ఉందనేమో ఆడికి రమ్మంటారు, ఈ భారతదేశంలో ఉండి మాట్లాడటమేమో వేరే దేశం పొమ్మంటారు. అంటే మీరు అమ్మకు పుట్టిర్రా, అన్నమే తింటారా, ఎట్లా ఎందుకు పుట్టిర్రు? కాదు, భారతదేశంలో ఏమంటారు వాడు ప్రశ్నిస్తే కమ్మీలు అంటారు, కాంగీలు అంటారు. వాడు న్యాయం కోసం పోరాటం చేస్తే ఆపరేషన్ కగార్ అని చంపేస్తారు, ఆడకున్న ఖనిజాలు ఎత్తుకోవాలని. అంటే మీరు ఎందుకు పుట్టిర్రా మీరు? భరతమాత అంటావు కదా, భారత్ మాతకి చేయండి. ఆ భరతమాత తూ అని ఉంచుతుంది మీ ప్రవర్తనకి. మందకృష్ణ గారిని నేను ఒక్క చిల్లర అడుగుతలేను రా. బీజేపీ ఆ యొక్క డప్పు కొట్టుమన్న లంచ ఎందుకు ఓటేయమని చెప్పింది ఈ లంచ కొడుకు అని అడుగుతున్నావు అంతే. అంతకు మించి నేను ఏమంటలేను. వాని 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 అక్రమదారులను సక్రమదారులను సంపాదించింది నాకు ఏమని అడుగుతలే మందకృష్ణ గారిని. నేను కొట్టాల్సిన అవసరం లే మందకృష్ణ గారిని, ప్రకృతి చంపాల్సిన అవసరం లే. ఆ మాదిగ సోదరులే తంతరాన్ని. అరే ఊరికి దూరంగా పెట్టింది, అంటరానితనం పెట్టింది, చెప్పులు కుట్టుకోమన్నోని, యొక్క ఏది చచ్చిపోయిన జంతువుని చంపుకొని తినమన్నది, వానికి ఒట్ల ఓటేయమంటారు అని వాళ్ళే అంటారు. అర్థమైందా? గుర్తుపెట్టుకో రవి కొమ్ముల.
ఏడ ఏడ గుంట లెక్క గుంట నక్క లెక్క ఉంటే అయ్యో భయపడి నేను లైవే రాను, నేను మాట్లాడా. ఇప్పుడు వాడు తిడతాడనో వాడు చంపుతాడనో భయం ఉన్నోడు వాడు పబ్లిక్ లైఫ్లోకి రాడరా. ఎవరి పని ఆడు చేసుకుంటాడు, అన్నిటికి తెగించినాడు వస్తాడు. పీక్తే వీక్తాం, వెనక ఎట్లయినా వీకేదే వెనక ముందు, దానికోసం వాడు భయపడతలేడు. మనం మార్పు కావాలని కోరుకుంటున్నాం కాబట్టి మార్పు కోసం ప్రయత్నం చేస్తున్నాం. సావాలని అడుగుతూ కోరుకుంటలేను నేను. వాని లోపల ఉన్న చిల్లర కమ్ముడు పోయే జాతికి ద్రోహం చేసే వాని లక్షణం పోవాలని, వాని బానిస మెంటాలిటీ పోవాలని నేను కోరుకుంటున్నా అంతే. వాని లోపల ఉన్న ఆ బానిస మెంటాలిటీ సావాలని కోరుకుంటున్నాను తప్ప వాడు సావాలని కోరుకుంటలే నేను. రవి కొమ్ముగా నీకు కూడా వర్తిస్తుంది ఇది. చిల్లర నా కొడుక. మసూద్ ఖాన్ నమస్తే అన్న, నువ్వు 100% కరెక్ట్ చెప్తావు. Thank you brother Masood Khan. Vijayender Jai Bhim, super Raju Raj bhai, thank you, thank you to all my brother, sisters, friends, everyone. Okay, మాట్లాడతా, మీ తరఫున మాట్లాడతా. ఎవడో ఒక్కడు ఒక్క దుర్మార్గుని కోసం కాదు. ఇదే మందకృష్ణ గాడు లంబడి ఇలా ఆపరేషన్ కగార్ పేరు మీద ఇంతమంది న్యాయం కోసం పోరాటం చేస్తూ పెళ్ళాం పిల్లని వదిలేసి అడవిలా తము యొక్క వండుకుంటా ఎప్పుడు తిండి దొరుకుతుందో ఎప్పుడు ఓడి చంపుతాడో తెలియకున్నా అలా పోరాటం చేస్తుంటే అంతమందిని ఊచకోతకు వస్తుంటే ఈ లంచకొడుకు ఎందుకు మాట్లాడు? ఏ పబ్లిక్ ఇష్యూ మీద ఈ మందకృష్ణ గాడు మాట్లాడిండు? ఎందుకు ఓటేమని చెప్తున్నావు వానికి? దాంట్లో నీకేం వస్తుంది చెప్పు. బరాబర్ చెప్తాం, బరాబర్ వాస్తవాలు చెప్తాం ప్రజలకి.